Hello everyone, welcome back to Divya Gugulothu channel. ఈరోజు మనం అరటి పువ్వు ఉసిలి ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా ఫ్రెష్గా ఉన్న అరటి పువ్వుని కట్ చేస్తున్నాము, చూస్తున్నారు కదా. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ కర్రీ. పొడి పొడిగా వేడి అన్నంలో తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇలా ముందుగా అరటి పువ్వులన్నీ ఒలిచి పెట్టుకోవాలండి. ఇవి ఒలిచి పెట్టుకునే ముందు చేతులకి కొబ్బరి నూనె రాసుకోవడం మర్చిపోవద్దు, లేకపోతే చేతులు నల్లగా అయిపోతాయి. ఇలా అరటి పువ్వుని మొత్తం ఒలిచి తీసుకోవాలి. మొత్తం అయిపోయింది, ఎండింగ్కి వచ్చేసాము. ఇప్పుడు చిన్న చిన్నవి వస్తాయి చూడండి. పాతకాలంలో ఈ కర్రీని ఎక్కువగా తినేవాళ్ళంట. ఇప్పుడు మన జనరేషన్లో ఈ కర్రీని ఎవరు చేసుకొని తినట్లేదండి. ఎన్నో ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ అరటి పువ్వు ఉసిలిని ఈరోజు చేసేద్దాం. ఇలా చేతులతో ఫస్ట్ చేయాలి. అప్పుడు మనకి ఇందులో ఉండే పిల్లేడు దొంగేడు ఇవి అరగవు, ఉడకవు కనుక ఇవి తీసివేయాలి. లేకపోతే కూరంతా వగరుగా వస్తుంది, చేదుగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నేను తీస్తున్నాను. ఇలా ఇవన్నీ తీసుకోవాలి. ఇది తీయడానికి చాలా ప్రాసెస్ పడుతుంది, కొంచెం ఓపికగా చేసుకుంటే త్వరగా అయిపోతుంది. చూస్తున్నారు కదా.
ఇయర్ బడ్లా ఉండేటువంటి ఒకటి, ఇంకోటి చిన్న రెప్ప, ఇవి రెండు తీసి ఉప్పు పసుపు వేసినటువంటి నీళ్ళలో కట్ చేసుకొని వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. అప్పుడు అవి బ్లాక్గా అవ్వవు. మనం వంకాయలు ఏ రీతిగా అయితే వేసుకుంటామో అలా వేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం ఒక కప్పు పచ్చి కొబ్బరిని తురుముకోవాలి. అలాగే ఒక గంట సేపు నానబెట్టినటువంటి కందిపప్పు, అలాగే శనగపప్పు రెండు కలిపి మిక్సీ జార్లో వేయాలి. దానికి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఫైన్గా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక పెనంలో కొంచెం ఆయిల్ పోసి తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. మీకు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఇందులో ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని కరివేపాకు వేసి చిటపటమనిపియండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, అది వేసేద్దాం. కందిపప్పు, శనగపప్పు, ఇవి 2 స్పూన్లు కందిపప్పు, 2 స్పూన్లు శనగపప్పు తీసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. మొత్తం పేస్ట్ వేసేసి ఇలా కలుపుకోవాలి. బరకగా రుబ్బుకుంటే బరకగా వస్తుంది, మెత్తగా రుబ్బుకుంటే ఇలా మెత్తగా వస్తుంది. అది మన ఇష్టం, మనం తినే విధానంని బట్టి గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి పసుపు, ఉప్పు రెండు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మెత్తగా రుబ్బాను కాబట్టి ఇలా పేస్ట్లా వచ్చింది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ మగ్గాక ఈలోపు మనం కొత్తిమీర కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసినటువంటి అరటి పువ్వుని యాడ్ చేసుకుందాం. నేను తీసుకున్న అరటి పువ్వు కొంచెం ఎక్కువగానే ఉంది. సో ఇవన్నీ మగ్గాలి. ఇందులో కలుపుకుందాం. ఇప్పుడు మనం అరటి పువ్వు తొందరగానే మగ్గిపోతుందండి. నేను కొంచెం వాటర్ వేసి ఉడికించాను. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీర యాడ్ చేసుకొని కాసేపు ఉడకనివ్వాలండి. అంతే, ఎంతో సింపుల్గా అరటి పువ్వు కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా అయిపోతే తినాలని అనిపించదు నాకైతే. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అరటి పువ్వు చట్నీ ఎలా చేయాలో తెలుసుకుందాం. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.